హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సంజన చీరలు బ్యాగులు పట్టుకొని ఇంటికి వచ్చి ఉంటుంది. పెద్దమ్మ ఇది నీ చీర, వదిన ఇది నీ చీర, జాను ఇది నీ చీర అని ఆ చీరల కవర్లన్నింటినీ కూడా దేవయాని, మనీష అందరికీ కూడా ఇస్తూ ఉంటుంది. ఏదైనా విశేషమా సంజన అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును, రేపు గుళ్ళో పూజ ఉంది కదా, మీరందరూ తప్పకుండా రావాలి. జాను, నీకు ఇచ్చిన కవర్లో నీకు ఇష్టమైన కలర్ శారీ ఉంది, పట్టు చీర ఉంది. మా ఇంట్లో పూజకి నువ్వు నేను ఇచ్చిన కలర్ పట్టు శారీనే కట్టుకొని రావాలి అని సంజన మరీ మరీ చెబుతూ ఉంటుంది. పెద్దమ్మ, రేపు గుళ్ళో జరిగే ఆ పూజకి మీరే పెద్దలు, దగ్గరుండి చూసుకోవాలి. వదిన, నీ చేతుల మీదుగా ఈ పూజ జరగాలి, గుర్తుంది కదా, మీరు తప్పకుండా రావాలి అని సంజన చెబుతూ ఉంటే, నీ హడావుడి నీ చీరలు అన్నీ చూస్తూ ఉంటే రేపు గుళ్ళో జరిగేది పూజలా అనిపించట్లేదు, పెళ్ళిలా అనిపిస్తుంది. ఏంటి సంజన ఇదంతా అని కూడా మనీష అనడంతో దేవయాని ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఏంటి పెళ్ళా అని షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. వివేక్ మాత్రం మారు మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇక మిత్ర కూడా ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి, అరవింద మాత్రం ఏమీ అర్థం కాక అలా మాటలు వింటూ ఉండిపోతారు.